హాయ్ అండి అందరికీ. ఈరోజైతే చేగోడియాలు అయితే తక్కువ టైంలో అయితే ఎట్లా ప్రిపేర్ చేయాలి అనేది మీకైతే చూపిస్తాను. దానికైతే ముందుగా కావాల్సింది అయితే ఇదైతే మైదా పిండి అండి. మైదా పిండి అయితే ముందుగా తీసుకొని దాంట్లో అయితే కొద్దిగా బియ్యం పిండి అయితే తీసుకోవాలి. బియ్య పిండి అనేది మైదా పిండి అనేది చాలా మెత్తగా ఉండేటట్టు అయితే చూసుకొని మనమైతే మొత్తం అయితే ఎట్లా అయితే మిక్స్ చేసేసుకోవాలి. కరకరలాడటానికైతే మనమైతే మనం బియ్యం పిండి అయితే తీసుకోవాలన్నమాట. బియ్యం పిండి తీసుకున్న తర్వాత లైట్గా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. చాలామంది అనుకుంటూ ఉంటారు ఉప్పు సోడా అనేది యాడ్ చేస్తారా అని చెప్పేసి. మనమైతే ఉప్పు సోడా అనేది యాడ్ చేయమండి. ఇట్లా అయితే చపాతీ పిండి కలిపినట్టుగా మనమైతే వాటర్ అయితే లైట్గా యాడ్ చేసుకుంటా మొత్తానికైతే పిండిని అయితే గట్టిగా ఇట్లా అయితే కలిపేసుకోవాలి. మనం పిండి కలిపే విధానాన్ని బట్టే మనకైతే చేకుడియాలు అనేవి చాలా స్పైసీగా అనేది వస్తుంది అనమాట. అందు గురించి అయితే మనమైతే పిండి అనేది చాలా చక్కగా కలుపుకోవాలి. ఇట్లా అయితే పిండి కలిపేసుకున్న తర్వాత అయితే నేనైతే లాస్ట్లో కొద్దిగా కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎల్లో కలరు యాడ్ చేసుకోవచ్చు, అలానే రెడ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే రెడ్ అయితే తీసుకుని ఇట్లా అయితే యాడ్ చేసుకుంటున్నాను. పిండి కలిపేటప్పుడు కూడా ముందుగా అయితే మనమైతే కలర్ అనేది తీసుకోవచ్చు అనమాట. మీరు ఏ విధంగా తీసుకున్నా అయితే పర్లేదన్నమాట. నేనైతే ఇట్లా అయితే తీసుకున్నా.
నెక్స్ట్ అయితే ఇది శనగపప్పు అండి. శనగపప్పు అనేది ఒక గంట అయితే నానబెట్టేసుకోవాలి. ఇట్లా గంట నానబెట్టిన తర్వాత వాటర్ అనేది లేకుండా చూసుకొని కొద్దిగా తడిగా ఉన్న టైంలోనే మనమైతే ఈ పిండిని కొద్ది కొద్దిగా అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనమైతే ఇట్లా అయితే ప్లేట్ కానీ మీకైతే ఏదన్నా చెక్క లాంటిది ఏదన్నా ఉన్నా సరే ఇట్లా అయితే ప్రెస్ చేస్తూ మనమైతే పిండిని కొద్దిగా పప్పు అనేది యాడ్ చేసుకుంటా మనమైతే ఇట్లా అయితే ప్రెస్ చేయొచ్చు. లేదంటే మీ ఇష్టమంటే ఎలా చేసినా పర్లేదు, కానీ ఒత్తుగా కాకుండా సన్నగా ఉండేటట్టు అయితే చూసుకొని మనమైతే చాలా జాగ్రత్తగా పిండి ఉడుకుతుంది అనేలాగైతే మనమైతే మనకు నచ్చిన విధంగా మనమైతే ఇట్లా అయితే పప్పు అనేది లైట్గా యాడ్ చేసుకుంటా ఇట్లా అయితే రౌండ్లు అనేది చుట్టేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్ అనమాట. మనమైతే చాలా అనుకుంటా ఉంటాము ఇవి ఎలా చేస్తారు ఏంటి అనేది. మనమైతే మన వీడియోలో ఈ రోజైతే సింపుల్ ట్రిప్తో అయితే మనమైతే ప్రిపేర్ చేసేసుకుంటున్నాము. అలానే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం అయితే చేయండి.
పిండి అనేది కొద్ది కొద్దిగా ఇలా తీసుకొని ఇలా అదుముకుంటా మనమైతే ఇలా అయితే చేగుడీలను అయితే సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకుంటాము. ఇట్లా అయితే ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఎలా వేగిస్తామో అది కూడా మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను. ఎండ్ వరకు అయితే చూసేయండి.
ముందుగా అయితే ఒక పెనం అనేది తీసుకోవాలి. పెనంలో అయితే తడి లేకుండా చూసుకొని మనమైతే ఆయిల్ అయితే మనకి ఎంత పడుతుంది అనేది చూసుకొని ఆయిల్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత కొద్దిగా వేడెక్కిన తర్వాత నూనె ఇట్లా అయితే ఒక్కొక్కటి అయితే చేగుడియనైతే ఒక్కొక్కటిగా పెట్టాలి. మొత్తం ఒకసారి పెడితే మొత్తం అంటుకుంటాయండి. అలా అంటుకోకుండా ఒక్కొక్కటిగా ఇలా పెట్టేసిన తర్వాత కొద్దిగా వేగుతూ ఉంటే వాటిని అయితే ఇటు అటు తిప్పేసుకోవాలన్నమాట. మొత్తం చేగుడియలు అనేది చాలా బాగా వస్తాయన్నమాట. ఎంత తక్కువ వేసుకొని ఉడికిస్తే అంత బాగా వస్తాయన్నమాట. చూసారండి, నేనైతే త్రీ త్రీ పెట్టేసి అయితే నేనైతే ఇట్లా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చేగుడియలు అనేవి చాలా సింపుల్గా అయితే మనమైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారండి, శనగపప్పు అనేది కూడా కింద అయితే నూనెలో అంటుకోవట్లేదు. చక్కగా దేనికి దానికి అనేది మనకైతే పిండిలో అతుక్కుని ఉంది. మనం చేసే విధానాన్ని బట్టే మనకైతే చేగుడియలు అనేవి చాలా చక్కగా వస్తాయన్నమాట. చూసారా ఎంత చక్కగా వచ్చాయో. అలానే చేగుడియలు అనేవి కరకరలాడితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. పిండి కలిపే టైంలోనే మనమైతే చాలా జాగ్రత్తగా అనేది కలపాలన్నమాట. ఈ విధంగా అయితే చేగోడీలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే మన వీడియో అయితే ఎంతమందికి అయితే యూజ్ అవుతుందో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం అయితే చేయండి. నేనైతే మన వీడియో అందరికీ యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సింపుల్గా అయితే ఈరోజు మనం ఇట్లా అయితే ప్రిపేర్ చేసుకున్నాం. నెక్స్ట్ వీడియోలోనైతే మళ్ళీ కలుసుకుందాం. అలానే మొత్తానికైతే మన చేగోడీలు అయితే ఫైనల్గా ఇవ్వండి.